హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పిక్స్ అన్నీ కూడా దోహా ఎయిర్పోర్ట్లో తీసుకున్నాము. మా అమెరికా జర్నీ వీడియోని పోస్ట్ చేయాలి అనుకుంటూ ఉన్నాను. కానీ పిల్లల దగ్గరకు వచ్చాం కదా, ఆ సంతోషంలో అసలు నాకు వేరే ప్రపంచమే గుర్తు రాలేదు. ఇంకా మేము మా చిన్న పాప దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ డీసీకి దగ్గరలోనే వర్జీనియా అనే ప్లేస్లో చిన్న పాప వాళ్ళు ఉంటారు. ఇంకా మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి మా శాలిని వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ మొత్తము ఇక్కడికే వచ్చింది. నెక్స్ట్ డేనే వచ్చేసారు. పిల్లలందరినీ చూసిన సంతోషంలో మాకు ఇంకా వేరే ప్రపంచమే గుర్తుకు రాలేదు. చాలా రోజుల తర్వాత కలిసాం కాబట్టి పిల్లలతోనే మాకు సరిపోయింది. ఇంక ఇప్పుడే వీడియో చేస్తున్నాను. ఇంకా ఇండియాలో మా ఇల్లంతా మేము ఎలా సర్దుకొని ఎలా బయలుదేరాము అనేది, ఇండియా టు అమెరికా మా జర్నీ ఎలా జరిగింది అనేది మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. ఇంకా ఇండియా నుంచి బయలుదేరే ముందు రోజు చేసిన పూజ ఇది. ఇంకా నెక్స్ట్ డే పువ్వులన్నీ ఇలా ఏమీ పెట్టలేదు, మొత్తం తీసేసి పూలు పెట్టకుండానే ఊరికే దీపం పెట్టి దండం పెట్టుకున్నాము. ఎందుకంటే మళ్ళీ ఆ పూలన్నీ వాడిపోయి బూజు పట్టడం అలా ఉంటుంది కాబట్టి, సిక్స్ మంత్స్ అమెరికాలోనే ఉంటాం కాబట్టి అవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. ఇంక ఇలాగ మేము ఇంటి మీద ఎప్పుడు హనుమాన్ ఫ్లాగ్ ఒకటి కడుతూ ఉంటాము. అది ఈ మధ్య బాగా మెత్తబడిపోయి నల్లబడిపోయింది. మళ్ళీ కొత్తది తీసుకొని వచ్చి మళ్ళీ కట్టేసాము. ఇంకా బయట కార్పెట్ అదంతా క్లీన్ చేసేసుకొని తీసేసి అన్నీ ఫోల్డ్ చేసి రోల్ చేసి లోపల పెట్టేసుకున్నాము. చిన్న చిన్న బొమ్మలన్నీ కూడా లోపల పెట్టేసుకున్నాము. స్వింగు, ద్వారపాలకులు అలాంటివన్నీ కూడా షూ ర్యాక్స్ మీద ఉన్న బొమ్మలన్నీ కూడా లోపల పెట్టేసుకున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ అందరు కూడా చాలా మంచి వాళ్ళు. ఇక్కడున్న వాళ్ళు వాళ్ళు చాలా కేరింగ్గా చూసుకుంటూ ఉంటారు. ఏదన్నా ఉన్నా కానీ నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. నాకున్న సర్వెంట్స్ కూడా చాలా మంచి వాళ్ళు, వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు. ఇంకా ఇల్లంతా ఇలాగా నీట్గా సర్ది పెట్టేసుకున్నాము. ఇంకా ఇద్దరం రెడీ అయిపోయి మనము ఒకసారి వీడియో తీసేసుకుంటాను అని చెప్పి అన్నాను. ఎందుకంటే మనం ఇల్లు ఎలా పెట్టిపోయాము అనేది మనకు ఒక వీడియో ఉంటుంది కదా అని చెప్పి ఒక వీడియో అయితే తప్పకుండా తీసుకుంటాము. ఇలా అన్నీ నీట్గా సర్దేసి పెట్టేశాము. ఇంకా మా వారు ముందు రోజే ఇన్నోవా ఒకటి బుక్ చేసి పెట్టారు. వాడు లెవెన్ థర్టీకి అంతా వచ్చేసాడు. మేము ట్వెల్వ్కి అంతా బయలుదేరేయాలి. ఇలాగ కారు కూడా లోపల పెట్టేశాము. ఒక కారు, ఇంకొక కారు చెట్టు కింద పెట్టాము. ఇలాగా ఇల్లంతా నీట్గా సర్ది పెట్టేసేసుకొని కార్ ఎక్కేసి ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఎయిర్పోర్ట్లో ఎంటర్ అవ్వగానే పోర్టర్స్ ఉంటారు మనకు. పోర్టర్స్ వచ్చేసి లగేజ్ అంతా దింపుకొని ట్రాలీస్లో పెట్టేసుకొని చెక్ ఇన్ అయ్యే వరకు మనతోనే ఉండి హెల్ప్ చేస్తూ ఉంటారు. బాగా టైర్డ్ అయిపోయి ఉంటాం కాబట్టి పోర్టర్స్ అయితే మా వారికి కంపల్సరీ అవసరము అని తీసేసుకుంటారు. ఆ పోర్టర్స్ హెల్ప్తో లగేజ్ అంతా దింపి ట్రాలీలో పెట్టేసుకొని వాళ్ళే మనకు చెక్ ఇన్ అయ్యే వరకు కూడా మనతోనే ఉండి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎయిర్పోర్ట్ అంతా హై సెక్యూరిటీతో ఉంది. ఎందుకంటే ఈ మధ్య వార్ ప్రభావం ఉండింది కాబట్టి ఫుల్ సెక్యూరిటీ డాగ్స్ అవన్నీ ఉన్నాయి. బోర్డింగ్ పాస్ తీసేసుకొని టోటల్ లగేజీ హ్యాండ్ ఓవర్ చేసేసాము. ఓన్లీ మా హ్యాండ్ బ్యాగ్స్, మా వారి ల్యాప్టాప్ బ్యాగ్ మాత్రమే మా దగ్గర ఉంచుకున్నాము. ఇంకా లంచ్ టైం అయింది, టూ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా ఎయిర్పోర్ట్లోనే లంచ్ చేసేయమని చెప్పారు పిల్లలు. ఇంకా అందుకని లంచ్ అది పెట్టుకుంటే ఇంట్లో లేట్ అయిపోతుంది, మీరు క్యారీ కూడా చేయొద్దు, ఎయిర్పోర్ట్లోనే లంచ్ చేసేయండి అని చెప్పారు. ఇంకా ఇంట్లో వంటది ఏం చేయలేదు. మార్నింగ్ ఫ్రెండ్స్ బ్రేక్ఫాస్ట్ పంపించారు. ఇంకా లంచ్కి వచ్చేసి ఎయిర్పోర్ట్లో లంచ్ చేసేసాము. ఇంకా బోర్డింగ్ స్టార్ట్ అయ్యిందని చెప్పి అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఫ్లైట్లో ఫస్ట్ నేను మా వారే ఎంటర్ అయ్యాము. ఇంకా వచ్చి మా సీట్లో కూర్చున్నాము. ఫ్లైట్ ఎంత లేట్ అయినా పర్వాలేదు అనుకుంటారు కానీ బోర్డింగ్ అయితే హాఫ్ అన్ అవర్లోనే కంప్లీట్ చేసి గేట్ క్లోజ్ చేస్తారు. ఇంకా మనం ఒక ఐదు నిమిషాలు లేట్ వచ్చినా కానీ నో ఎంట్రీ అని చెప్పేస్తారు ఫ్లైట్లోకి, బోర్డింగ్ క్లోజ్ చేసేస్తారు. కాబట్టి బోర్డింగ్ టైంకి ప్రతి ఒక్కరూ కంపల్సరీ గేట్ దగ్గర వచ్చి కూర్చొని ఉంటే చాలా మంచిది. ఎయిర్ హోస్టర్స్ మనకు చెప్పే జాగ్రత్తలన్నీ వాళ్ళు చెప్పేసిన తర్వాత ఫ్లైట్ స్టార్ట్ అయ్యి ఇలాగా మేఘాలలోకి దూసుకుపోతూ ఉంది. Flight journey safe journey, fast journey కూడా. ఇంకా అలా కూర్చున్న తర్వాత ఒక వన్ అవర్ తర్వాత అందరికీ sandwiches, sweets, ice cream, cool drinks, snacks అట్లాంటివి చాలా ఇచ్చేశారు. ఇంకా చికెన్ శాండ్విచ్ అయితే చికెన్ తినే వాళ్ళకి చికెన్ శాండ్విచ్ ఇచ్చారు. వెజ్ శాండ్విచ్ కూడా ఇచ్చారు. మేము చికెన్ తింటాం కాబట్టి చికెన్ శాండ్విచే తీసుకొని తినేసాము. ఈవినింగు ఫైవ్కి అలా ఇచ్చారు. ఇంకా మేము దోహా వెళ్తుంది. ఇది three hours three and half hour journey Hyderabad to Doha. Doha వచ్చే వరకు హ్యాపీగా రిలాక్స్ అయ్యి రెస్ట్ తీసుకున్నాము.
గ్లోబ్లో మనము ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్తూ ఉంటాం కాబట్టి భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది కాబట్టి మనకు టైం అనేది కూడా మారిపోతూ ఉంటుంది. మేమైతే గ్లోబును చుట్టి అటువైపు ఉన్న అమెరికాకి వెళ్తున్నాము. సృష్టి చాలా విచిత్రమైనది. దానికి తోడు మనుషుల యొక్క మేధాశక్తి చాలా గొప్పది. డబ్బుంటే ప్రపంచం అంతా చుట్టి రావచ్చు. అంతటి గొప్ప అవకాశాల్ని మనకు కల్పించారు. అందువల్లనే దేశాలు దాటి, ఖండాలు దాటి, సముద్రాలు దాటి మనిషి అన్ని ప్రాంతాలని చూడగలుగుతున్నారు. ఆ ప్రాంతాలలో ఉండే మనుషులతో కూడా మసలగలుగుతున్నారు. అది కూడా పూర్వజన్మ సుకృతము. భగవంతుడు ప్రతి మనిషి నుదుటి మీద రాసిన ఒక అదృష్టము. మాకు దేశ దేశాలు ఫ్లైట్లో తిరిగే అదృష్టాన్ని భగవంతుడు ప్రసాదించినందుకు నేను విండోలో చూసుకుంటూ శతకోటి వందనాలు అయితే తెలుపుకున్నాను. ఇంత అదృష్టాన్ని, అవకాశాన్ని భగవంతుడు మనకు ప్రసాదించినందుకు ఎప్పుడూ భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటాను. మమ్మల్ని బస్సుల్లో, ట్రైన్లో కంటే భగవంతుడు ఫ్లైట్లలోనే చాలాసార్లు తిరిగే అవకాశాన్ని, అదృష్టాన్ని ప్రసాదించారు. అలాంటి కృతజ్ఞతా భావన కలిగి ఉండడం కూడా భగవంతుడు ఇచ్చిన ఒక వరం అది. ఫ్లైట్ దోహా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది. వేరే కంట్రీస్లో ఉండే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా చాలా పెద్దవి. ఇక్కడ దిగాక మేము అయితే మా లగేజ్ అయితే ఏం పికప్ చేసుకో అవసరం లేదు. మా లగేజీ మేము వాషింగ్టన్లోనే మేము పికప్ చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ మా హ్యాండ్ బ్యాగ్స్, మా వారి ల్యాప్టాప్ బ్యాగ్ ఒకటి మాత్రమే మాతో ఉంచుకున్నాము. ఫ్లైట్లో కూడా మన సీట్లోకే మనకు ఎయిర్ హోస్టర్స్ అన్నీ సప్లై చేస్తారండి. వాటర్ కావాలన్నా బెల్ కొడితే వాటర్ తీసుకొచ్చిస్తారు. కూల్ డ్రింక్ అంటే కూల్ డ్రింక్, చాక్లెట్స్ అంటే చాక్లెట్స్, హాట్ కాఫీ కావాలన్నా తీసుకొచ్చి ఇస్తారు. ప్రతి ఒక్కటి మన సీట్ దగ్గరికి తీసుకొచ్చి ఇస్తారు అన్నీ కూడాను. నాకైతే చాలా నీట్గా ఉండాలి. నేను వాష్రూమ్ కానీ లేచి వాష్రూమ్ దగ్గర నిల్చున్నప్పుడల్లా ఎయిర్ హోస్టెస్ వచ్చి వన్ మినిట్ మేడం, నేను వాష్రూమ్ క్లీన్ చేస్తాను అని చెప్పి క్లీన్ చేసి నన్ను పంపించేవాళ్ళు. ఫ్లైట్ అయితే ఎయిర్ హోస్టెస్ అందరూ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. ఇంకా మేము దోహాలో దిగేశాక ఒక ఫోర్ అవర్స్ వెయిటింగ్ ఉండింది. ఇంకా వాళ్ళు మాకు అక్కడ రెక్లైనర్స్ ఉండే ప్లేస్ చూపించి, మీరు ఒక ఫోర్ అవర్స్ ఇక్కడ డిన్నర్ చేసి ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పి అన్నారు. ఆ రెస్ట్ తీసుకునే ఏరియా కూడా వాళ్ళే తీసుకొచ్చి డ్రాప్ చేశారు. మళ్ళీ ఫ్లైట్ వచ్చిన తర్వాత బోర్డింగ్ అప్పుడు మేమే పికప్ చేసుకొని ఫ్లైట్ ఎక్కిస్తాము అని కూడా చెప్పారు. ఇంకా మేమైతే నైట్ ఇక్కడ టెన్కి బిర్యానీ తిన్నాము. మా ఫ్లైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి, ఖతార్ ఎయిర్వేస్. ఇంకా మిగతా మాతో వచ్చిన వాళ్ళందరూ కూడా ఫ్లైట్స్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఉన్నాయి. వారి వల్ల కొన్ని ప్లేసెస్కి వెళ్ళే ఫ్లైట్స్ని కొంచెం లేట్గా పంపిస్తున్నారు. కాబట్టి మేము ఒక్కళ్ళం మాత్రమే ఒక త్రీ ఫోర్ అవర్స్లో మళ్ళీ మా కనెక్టింగ్ ఫ్లైట్ని క్యాచ్ చేయగలిగాము. మిగతా వాళ్ళందరూ కూడా మార్నింగ్ ఎయిట్ తర్వాతే అందరి ఫ్లైట్స్ ఉన్నాయని అక్కడ అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఇంకా మా వారు సరేరా వెళ్ళేసి డిన్నర్ చేసేసి వద్దాము అని చెప్పి లిఫ్ట్లో కింద ఫ్లోర్లో ఉన్న హోటల్కి తీసుకెళ్లారు. అది థాయ్ రెస్టారెంట్. అక్కడ ఓన్లీ దమ్ బిర్యానీస్ మాత్రమే ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అని చెప్పారు. ఇక్కడి నుంచి టైమింగ్స్ అన్నీ మారిపోయాయి. నెక్స్ట్ ఫుడ్ కూడా మారిపోతుంది, డే అండ్ నైట్ కూడా మారిపోతుంది. ఇండియన్ కరెన్సీ ఎక్కడా నడవదు, కరెన్సీ కూడా మారిపోతుంది, అంటే మనీ కూడా చేంజ్ అయిపోతుంది. దోహా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే చాలా పెద్దది, అందుకే ఎలక్ట్రికల్ ట్రైన్స్ కూడా ఉన్నాయి. త్రీ టు ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది ఈ ఎయిర్పోర్ట్. లిఫ్ట్లు ఉంటాయి, ఈ ట్రైన్స్ ఉంటాయి, బగ్గీస్ ఉంటాయి డ్రాప్ చేయడానికి. అలాగా మేమైతే ట్వెల్వ్కి ఫ్లైట్ ఎక్కేసాము. Doha to Washington Qatar Airways కాబట్టి ఇది చాలా మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. నాకైతే బాగా నిద్ర వచ్చేస్తూ ఉంది. ఇంకా అందరూ సెటిల్ అయిపోయిన తర్వాత ఫ్లైట్ ఇలా వెళ్తూ ఉంది. మన ముందు మూవీస్ చూసుకోవడానికి స్క్రీన్స్ ఉంటాయి అన్నీ. దీనిలో ఇయర్ ఫోన్స్ ఉంటాయి, కాళ్ళకి సాక్సులు ఇస్తారు, కప్పుకోవడానికి బ్లాంకెట్స్ ఉంటాయి, పిల్లోస్ ఉంటాయి, అన్నీ ఇస్తారు. మనము అన్నీ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ట్వెల్వ్ అవర్స్ మా జర్నీ. మన ఫ్లైట్ జర్నీ మొత్తం కూడా ఈ స్క్రీన్లో మనము చూసుకోవచ్చు. ఫ్లైట్ ఎలా వెళ్తుంది, ఎంత స్పీడ్లో వెళ్తుంది, ఎంత హైట్లో వెళ్తుంది, ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్కి వెళ్తుంది, ఎలా టర్న్ అవుతుంది, టర్నింగ్స్, ఫ్లైట్ కూడా టర్నింగ్స్ తీసుకుంటుందండి. నేనైతే రెండు మూడు టర్నింగ్స్ చూశాను. ఇదిగో ఇప్పుడు ఇందులో కూడా టర్న్ అవుతూ ఉంది చూడండి. స్ట్రైట్ నుంచి అలా లెఫ్ట్కి టర్న్ అవుతూ ఉంది ఫ్లైట్. టర్న్ అయ్యి ఇలా టర్న్ అయ్యి ఇలాగా అది వరల్డ్ మ్యాప్. వరల్డ్లో ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఎలా వెళ్తుందో మనం నీట్గా అందులో చూడొచ్చు. ఎంతసేపు అదే చూడలేం కదా, అందుకని మూవీస్ కూడా ఉంటాయి. తెలుగు మూవీస్ ఉంటాయి, హిందీ మూవీస్, తమిళ్, ఇంకా ఇంగ్లీషు అవన్నీ ఉంటాయి. ఎవరికి ఏ లాంగ్వేజ్ ఇష్టమైతే ఆ మూవీస్ పెట్టుకొని చూడొచ్చు. మా వారికైతే మూవీస్తో బాగా ఎంజాయ్ చేస్తారు. తెలుగు విజయ్ దేవరకొండ మూవీ ఒకటి వచ్చింది, అది చూశాను. ఇంకా నాకు నా పక్కన ఒక రెండు సీట్లు ఖాళీ ఉంటే మా వారు మా వారి పక్కన ఇంకొక అమ్మాయి కూర్చుంది. ఆ అమ్మాయిని ఇద్దరిని అటు వెళ్ళమని చెప్పి ఈ సీటు మొత్తం మూడు సీట్లలో నేనైతే పడుకునేసాను. నేనైతే ఇంచుమించు జర్నీ అంతా పడుకుని ఉన్నాను. ఇంకా మార్నింగ్ అయిపోయిన తర్వాత లేచి తెలుగు మూవీ ఒకటి, హిందీ మూవీ ఒకటి చూశాను. మళ్ళీ పడుకున్నాను. ఇంకా సరే మా వారికి కూడా కాళ్ళ నొప్పులు ఉంటాయి కదా అని చెప్పి నేను మా వారికి ప్లేస్ ఇచ్చి నేను పక్క సీట్లో కూర్చున్నాను. ఇంకా మా వారు ఒక ఫోర్ అవర్స్ ఆయన పడుకున్నారు. అది అలాగా లక్కీగా ఉంటాయండి ఖాళీలు సీట్లు. సీట్స్ ఖాళీ దొరికినప్పుడు మనం పడుకోవచ్చు. ఎయిర్ హోస్టెస్ కూడా ఏమీ అనరు. మా వారైతే నువ్వు పడుకో బంగారు, నేను కూర్చుంటానులే అని అంటారు. మ్యాక్సిమం నేనే ఎక్కువ టైం పడుకుంటాను. మా వారు ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుకుంటారు కాళ్ళు చాపుకొని. మా వారు ఎప్పుడైనా జర్నీలో నన్ను ఒక చిన్నపిల్లలాగా చూసుకుంటారు. ఇంకా అయితే మేము ఈ జర్నీ అంతా కూడా చాలా హ్యాపీగా, చాలా రిలాక్స్గా జరిగింది. చాలా రెస్ట్ తీసుకున్నాము. పడుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంది. ఇంకా వచ్చేసింది. ఇంకా ల్యాండ్ అయిపోయి మా లగేజ్ తీసేసుకొని పిల్లల్ని కలిసేసాము. వీళ్ళు కూడా మా కోసం నిద్ర పట్టలేదు మమ్మీ అని చెప్పారు. ఎర్లీ మార్నింగే లేసేసి ఇంక పిల్లల్ని రెడీ చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్కి అంతా స్కూల్ బస్సెస్ దగ్గరికి తీసుకెళ్ళిపోవాలి. సెవెన్కి బస్సు వచ్చేసింది, ఎక్కించేసి అలాగే ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. మమ్మీ డాడీ వస్తున్నారు అని చెప్పి నిద్ర సరిగా పట్టలేదు అన్నారు. మాకు కూడా ఎంతో హ్యాపీ అనిపించింది పిల్లల్ని చూడంగానే. ఎవ్రీ ఇయర్ వచ్చి ఒక ఆరు నెలలు ఉంటాం కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంత మంచి దేశాలకు వచ్చి మేము కూడా ఈ దేశాలలో ఆరు నెలలు ఉండడము అంటే ఒక అదృష్టంగా భావిస్తూ ఉంటాము. మేము కూడా అమెరికాలో ఉన్నట్టే ఉంటుంది. సిక్స్ మంత్స్ అమెరికాలో, సిక్స్ మంత్స్ ఇండియాలో, సిక్స్ మంత్స్ ఆస్ట్రేలియాలో ఉంటాం కాబట్టి మాకు పిల్లల దగ్గరకు వస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మా పిల్లలు ఏ కంట్రీలో ఉంటే ఆ కంట్రీకి వెళ్తూ ఉంటాము. యూరప్లో కూడా మా పెద్ద పాప వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యారు. ఓకే అండి, మా జర్నీ చూశారు కదా. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.